హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి రేపు అనగా ఈ తేదీ నాడు మన రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికైతే 4016 రూపాయలు, ఇటువంటి వారందరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు రేపు ఈ జిల్లాలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో జమ చేస్తున్నట్లు, పోస్టాఫీసుల ద్వారా ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నట్లు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే మన తెలంగాణలో కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధం కావడం అయితే జరిగింది. ఇక కేవలం ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే జమ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్హతల జాబితా అనేది సిద్ధం చేసింది. ఇక ఆ జిల్లాల లిస్ట్ అనేది ఎలా తెలుసుకోవాలో మీకు ఈ వీడియోలో అయితే చూపెడతాను. లైవ్ ప్రూఫ్తో సహా మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి బ్యాంక్ ఖాతాలలో మొదటిగానైతే విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి పండుగ కానుకగా అనేక రకమైనటువంటి రెండు కొత్త పథకాలు అయితే మన తెలంగాణలోనైతే రిలీజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంది. గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఇటు కొత్త పెన్షన్ డబ్బులు, ఇక ఎవరైతే మహిళలు 18 నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి ట్యాక్స్ అనేది పొందకుండా, ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టకుండా, మనకి పెన్షన్ డబ్బులు అనేది పొందకుండా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో 18 నుండి మనకైతే అటువంటి మహిళలకు ఈ డబ్బులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారా, పాత పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా, వీడియోని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం దాదాపు 2 సంవత్సరాల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పుడు ఎవరైతే పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి 4000 రూపాయలు. ఇక 4000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే పొందుతారు.
ఇక ఈ పెన్షన్లు అనేది మన తెలంగాణలో ఈ నెలలో కూడా జమ చేయలేనట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఈ అక్టోబర్ నెలలో కూడా మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను పాత పెన్షన్ డబ్బులుగా కిందిగానైతే పంపిణీ చేస్తూ భారీగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక అన్ని నెలల్లో జమ చేసినట్లుగానే 2000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ డబ్బులు ఇక తెలంగాణలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ అక్టోబర్ నెల 26వ తారీఖు నుంచి అయితే ఆ పెన్షన్ లబ్ధిదారుల పోస్ట్ ఆఫీసుల, బ్యాంకులలో, అదేవిధంగా బ్యాంక్ ఖాతాలలోనైతే పంపిణీ చేస్తున్నట్లు ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్లతో సహా అర్హతలు ఉన్నప్పటికీ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని అయితే జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులు జమ కాకపోకుండా ఉండాలంటే పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా KYC updates, NPCI link updates అనేది తప్పకుండానైతే చేయించుకొని ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. సో ఖచ్చితంగా ఎన్పిసిఐ కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మికి సంబంధించినటువంటి 2500 రూపాయల డబ్బులు దాదాపు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు కొత్త పథకాలు నవంబర్ నెలలో మనకైతే పంపిణీ చేయడానికి, విడుదల చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి అన్నట్లుగా సమాచారం. ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you.